సినీ నటుడు అలీ పేరు మళ్ళీ మరొకసారి ప్రస్తావనకు వస్తుంది. నిన్న మొన్నటి వరకు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపుతారు అలీని, నరసరావుపేట నుంచనో గుంటూరు నుంచనో ఇలా రకరకాల ప్రచారం జరిగింది. అయితే మైనార్టీ కోటాలో అలీని ఈసారి అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దింపే ఆలోచన కూడా చేస్తున్నారట. అయితే ఇప్పటికే నెల్లూరు సిటీకి సంబంధించి ఒక వ్యక్తిని అక్కడ ఖలీల్ని కొనసాగిస్తున్న నేపథ్యంలో అలీని కర్నూలు నుంచి బరిలోకి దింపే ఆలోచన అయితే చేస్తున్నారని. వాస్తవానికి కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ మార్పు మీద గత కొంతకాలంగా చర్చ అయితే నడుస్తుంది. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీయా లేకపోతే కర్నూలు నుంచా వైసీపీ అభ్యర్థిగా అలీని బరిలోకి దింపడం ఖాయం అనేది 1-2 రోజుల్లో దీనికి సంబంధించి ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది అనేది ప్రచారం అయితే జరుగుతుంది. మొదటి వరకు ఎంపీ అభ్యర్థిగా పంపిస్తారు, లేదంటే రాజ్యసభ పంపిస్తారు, ఇలా రకరకాలైతే ప్రచారం అయితే జరిగింది. కాకపోతే ఈయన పేరైతే పరిశీలనలో ఉంది. ఖచ్చితంగా ఏదో పదవి ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఫిక్స్ అయ్యి ఉన్నారు అనేది. కాకపోతే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కానీ అంటే మొన్న గుంటూరు నుంచి అని కాసేపు, రాజమండ్రి నుంచి అని కాసేపు, నంద్యాల నుంచి అని కాసేపు రకరకాలుగా హల్చల్ చేశారు. కానీ ఇప్పుడు ఫైనల్గా కర్నూలు నుంచి బరిలోకి దింపే అవకాశాలు ఉన్నాయి అనే ప్రచారం అయితే జరుగుతుంది. మరి చూద్దాం.